హాయ్ అండి. నమస్తే. నేను మీ Haritha. Welcome back to Haritha's Home Kitchen. ఇవాల్టి వీడియోలో స్ట్రీట్ స్టైల్‌లో చికెన్ నూడిల్స్‌ని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా అండి. అసలు ఈ chicken noodles అంటే కిడ్స్ ఫేవరెట్ కదా! కిడ్స్ ఏంటండి మనందరి ఫేవరెట్ కూడా. సో, అంత టేస్టీగా ఉండే ఈ chicken noodles బయటవి కొన్నవి అయితే అంత హైజీన్‌గా చేయరు కదండీ. సో, కొంచెం కష్టమైనా ఇష్టంతో మనం ఇంట్లోనే చేసేద్దాం పదండి. సో, ముందుగా వాటర్‌ని బాయిల్ చేసుకోవాలి. ఇలా కొంచెం మరుగు పట్టినప్పుడు ఇందులో 1 ½ టీ స్పూన్ సాల్ట్ వేసానండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఏసాను. ఇలా ఆయిల్ ఏసిన తర్వాత నూడిల్స్‌ని ఇవి మార్కెట్‌లో దొరికే బయట లూజ్ noodles దొరుకుతాయి కదా! సో, అవండి. సో, అవి ఒక 4 పీసెస్‌ని తీసుకొని వేసుకుంటున్నాను. వేసుకొని ఇట్లా ప్రెస్ చేసుకోవడం వల్ల noodles అన్నీ ములిగి ఒక 7 మినిట్స్ పాటు ఇట్లా బాయిల్ చేసుకుంటే మనకి ఇలా సాఫ్ట్‌గా noodles తయారవుతాయండి. ఇలా పట్టుకుంటే సాఫ్ట్‌గా విరిగిపోతుంటే గనక noodles ఉడికిపోయినట్లే. మరీ ఎక్కువ ఉడకపెట్టేస్తే అది ముద్ద ముద్దలా అయిపోతుందనమాట. సో, కొంచెం పలుకుగా ఉన్నప్పుడే దింపేసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి వాటర్ అంతా. noodles ఇలా స్ట్రెయినర్‌లో వేయగానే కోల్డ్ వాటర్ ఫ్రిడ్జ్‌లో వాటర్ ఉంటాయి కదా! అవి తీసుకొని వీటిలో వేయడం వల్ల అవి ఇంకా అంటే కుకింగ్ ప్రాసెస్ ఆగిపోయి సాఫ్ట్‌గా అట్లాగే ఉంటాయన్నమాట. ముద్ద కింద అయిపోవు. విడివిడిగా వస్తాయన్నమాట. సో, అలా తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ బోన్‌లెస్ చికెన్ తీసుకున్నా అండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇందులో 2 టీ స్పూన్ల సోయా సాస్ వేస్తున్నాను. అలాగే 2 టీ స్పూన్ల వెనిగర్, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టీ స్పూన్ల కార్న్‌ఫ్లోర్ వేస్తున్నా అండి. అలాగే కలర్ కోసం రెడ్ ఫుడ్ కలర్ వేస్తున్నా. ఇది కంప్లీట్‌లీ ఆప్షనల్ అండి. నేను వీడియో కోసం అని వేస్తున్నాను. బట్ ఇంట్లో వేసుకోనవసరం లేదు. సో, వేసుకుని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఎగ్ వైట్ వేస్తున్నాను. యెల్లో వేయకూడదండి. ఎగ్ వైట్ ఒకటే. ఎగ్ వైట్ వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని దీన్ని 1 అవర్ పాటు మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత 1 అవర్ పాటు మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఒక్కొక్క పీస్ లాగా వేసుకుంటూ వేయించుకోవాలండి.
వెంటనే తిప్పకుండా అవి కొంచెం వేగిన తర్వాత మనం కదిపితే అంటుకోకుండా వచ్చేస్తాయి. వెంటనే తిప్పేస్తే కిందన మనం కోట్ చేసిన బైండింగ్ అంతా ఊడిపోతుందనమాట. సో, వేయగానే తిప్పకుండా లైక్ అవి కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత టర్న్ చేసుకుంటే రెండో సైడ్‌కి ఈవెన్‌గా కుక్ అవుతాయండి అన్ని వైపులా. మరీ ఎక్కువ ఫ్రై చేస్తే గట్టిగా అయిపోతాయి. కొంచెం సాఫ్ట్‌గా ఉన్నప్పుడే ఒక బౌల్‌లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. అలాగే మిగిలిన చికెన్ పీసెస్‌ని కూడా వేయించుకుందామండి. చికెన్ వేగేటప్పుడు మీడియం ఫ్లేమ్‌లో ఉండాలి స్టవ్. హైలో పెట్టేస్తే వెంటనే కలర్ వచ్చేసి మాడిపోతాయి. సో, అలా వేయించుకుని బౌల్‌లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెడల్పాటి కడాయి ఒకటి తీసుకున్నా అండి, ఐరన్ కడాయి ఇది. సో, noodles మనం చేయడానికి కంపల్సరీ వెడల్పుగా ఉండే కడాయే కావాలి. సో, అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని
5 ఎగ్స్ వేస్తున్నానండి ఇందులో. మనం ఇందాక ఎగ్ వైట్ ఒకటి వేసుకున్నాం కదా, ఎల్లో ఉండిపోయిందో అది కూడా ఇందులో వేసేసుకోవచ్చండి.
ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత ఇందులో 1 టీ స్పూన్ పెప్పర్ పౌడరు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఫస్ట్ ఆమ్లెట్ లాగా ఉంచేసి దాని తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని బాగా వేగిన తర్వాత ఒక బౌల్‌లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్‌లో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కల్ని వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజ్ ఆనియన్ ముక్కల్ని వేస్తున్నా అండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఒక 5, 6 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేస్తున్నాను. అవి కూడా వేయించుకుని ఇవి క్యాప్సికమ్ అండి, చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేశాను. ఇవి క్యారెట్ అండి. క్యారెట్ ఇట్లా పొడవుగా కట్ చేసుకున్నాను. ఒక క్యారెట్, ఒక క్యాప్సికమ్, అలాగే క్యాబేజ్ ఒక చిన్న పీస్ అండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. అలాగే బీన్స్ ఇవి. ఇవి కూడా క్రాస్‌గా కట్ చేసుకున్నాను. ఇవి బీన్స్ అండి, బర్బాటీలు కాదు. మనకి ఫ్రైడ్ రైస్‌లో వేస్తారు కదా! ఆ బీన్స్ అనమాట. సో, అవన్నీ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఈ కూరగాయ ముక్కలంతా త్వరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ ఇంకా పెప్పర్ పౌడర్ వేస్తున్నానండి. వేసుకుని స్టవ్ హై ఫ్లేమ్‌లో పెట్టుకుని ఈ వెజిటబుల్స్‌ని సాట్ చేసుకోవాలి. వేయించుకోవాలి బాగా హై ఫ్లేమ్‌లో పెట్టుకుని. కలుపుతూ ఉండాలి, లేదు అంటే అడుగు పట్టేస్తాయండి.
ఈ కూరగాయ ముక్కలన్నీ బాగా మగ్గిన తర్వాత మనం కుక్ చేసుకుని పక్కన పెట్టుకున్న noodles ని వేసుకోవాలి. ఈ noodles కుక్ అయినప్పుడు ఇలా పొడవు పొడవుగా ఉన్నాయి కదా, మనం తిప్పడానికి ఇట్లా పొడవుగా ఉంటే సెట్ అవ్వదు, తిరగవన్నమాట అవి. సో దాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా వేసుకుని కట్ చేసుకుని ఇలా 2 గరిటెలు పెట్టుకుని తిప్పుకోవాలి, మొత్తం అంతా కలుపుకోవాలండి. ఈ కూరగాయ ముక్కలన్నీ noodles లో కలిసిన తర్వాత
2 టేబుల్ స్పూన్ల సోయా సాస్ వేసా అండి. 2 టేబుల్ స్పూన్ల గ్రీన్ చిల్లీ సాస్ వేసా అండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ సాస్ అండి.
అలాగే టొమాటో కెచప్ కూడా 2 స్పూన్స్ వేసుకుంటున్నా అండి. ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. noodles కి మొత్తం పట్టేలాగా సాసెస్ అన్నీ బాగా హై ఫ్లేమ్‌లో పెట్టుకుని మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్‌లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే మంచిగా ఫ్రై అవుతాయి noodles. సో మనం చికెన్ వేయించుకున్నాం కదా, దాన్ని ఇట్లా 2, 2 పీసెస్ కింద కట్ చేశాను. చిన్న చిన్న ముక్కల్లాగా, మరీ పెద్దగా ఉన్నా కూడా బాగోవన్నమాట noodles లో. సో అలా కట్ చేసుకున్న చికెన్ పీసెస్‌ని ఈ noodles లో యాడ్ చేస్తున్నా అండి. అలాగే మనం ఎగ్ కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, సో అది కూడా వేసి మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. లాస్ట్‌లో స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తున్నా అండి. మనం ఇంకా దీంట్లో సీజనింగ్ ఏం చేయనవసరం లేదు. మనం ఆల్రెడీ వెజిటబుల్స్‌లో వేసాం కదా పెప్పర్ ఇంకా సాల్ట్. సో ఉప్పు ఏమైనా సరిపోకపోతే లాస్ట్‌లో ఫైనల్‌గా చూసుకుని వేసుకోండి. సో అంతే అండి. ఫైనల్‌గా స్ప్రింగ్ ఆనియన్స్‌తో గార్నిష్ చేసుకుంటే మనం ఎంతో టేస్టీగా ఉండే chicken noodles ఇంట్లో ఈజీగా చేసేసుకున్నాం కదా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలకి చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు. బయటవి అంత హైజీన్‌గా ఉండవు కదా. సో చాలా నచ్చుతాయి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం Haritha's Home Kitchenని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.